మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనను మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోదురేమో అనియు, ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. చూడండి, వాక్య భాగంలో సంఘానికి పరిశుద్ధుడైన పౌలు ఒక హెచ్చరిక ఇస్తున్నాడు. అదేంటంటే, మీలో ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు. ఇక్కడ తప్పిపోవునేమో అనే మాట గనక మనం ఆలోచిస్తే ఎందుకు తప్పిపోతారండి? వాస్తవ.